హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మళ్ళీ వచ్చినాం. మళ్ళీ వచ్చినామంటే తగ్గేదే లేదు.
తగ్గేదేలే. మరి ఎందుకు వచ్చినావు
ఇక ముచ్చట ఏంటంటే మేమైతే పొలాలకు వచ్చేసినాం. పొలాలకు ఎందుకు వచ్చినామంటే ఇక ఒడ్లు అయితే ఇక ట్రాక్టర్ వచ్చేటప్పుడు పోయేటప్పుడు అయితే పొలం కోపించినప్పుడు ఇక ఒడ్లు అయితే కొంచెం అలానే ఉంటాయి కదా. ఇప్పుడు మళ్ళీ మనం నీళ్ళు పట్టేయాలంటే నీళ్ళు పట్టేస్తే ఇక ఒడ్ల ఒడ్లు చక్కగా లేక నీళ్ళు అయితే పొలాల్లో ఆగాయి. అందుకే ఇప్పుడైతే ఒడ్లు సరి చేద్దామని వచ్చినాం, ఒడ్లు అయితే పోద్దామని వచ్చేసినాం. ఇక ముచ్చట ఏంటంటే మొన్న అయితే మేము అడ్లు అలికినాం కదా, సన్నపట్లు దొడ్డట్లు అలికినాం కదా. చూస్తున్నా పొడి దుక్కిలా అలికిన అడ్లు అయితే ఇక మొలక వచ్చేసింది. మా పొలంలో అయితే మొలక వచ్చింది చూడండి.
ఫ్రెండ్స్? చూడండి ఇగో ఎన్ని రోజులు అయిపోసి
కరెక్ట్ వారం రోజులు అవుతుందా?
వారం రోజులు అవుతుంది. చూడండి, ఎందుకంటే పిట్టలు బుక్క కూడా పెట్టినాం, అయినా కానీ దేవుని దగ్గర పిట్టలు బుక్కలేదు.
ఇగో ఇవైతే మొత్తం పిట్టలు బుక్కకుండా అయితే ఉక్కాకులు అవి చీరలు అయితే కప్పేసినాం. ఇగో ఆకుల కింద ఆకుల్ని పక్కకు దొబ్బుకొని మరి ఇట్లా వచ్చేసినాయి చూడండి. అగో మొత్తం మంచి వచ్చింది,
ఇక నారు మంచిగా వచ్చిందిరా మీకు. ఇగో అంటే దీనికి ఎక్కడ ఎఫెక్ట్ తగలేదు కదా, అసలు గుబురు గుబురు వచ్చింది కదా. వావ్,
మంచి వచ్చింది. అయితే పదన కలగని ఇగో ఈ అట్లు కూడా ఇంకా రాలేవు, ఇవి వచ్చేటివి ఉన్నాయి. అందుకే ఇప్పుడు తీయద్దని అయితే ఇట్లనే ఉంచుతున్నాం. చూస్తారా నార అయితే ఎంత గమ్మత్ వచ్చిందంటే చాలా మంది అయితే అక్క పొడి దుక్కిలు అడ్లు అలుకుతున్నావు కదా, మాకైతే అవి మొలకొచ్చినాక కంపల్సరీ ఊహించక్క అని అన్నారు. అందుకే మేమైతే ఇగో కంపల్సరీగా మీ అందరికీ చూపించాలని అయితే ఇగో మేమైతే ఈ వీడియో ఇస్తున్నాం చూడండి.
చూసిర్రా? ఇగో పొడి దిక్కులు అట్లు ఇట్లా వస్తాయి, బురద నారు కూడా వస్తాయి.
ఎట్లా వచ్చేసినాయి అంటే
కానీ ఇది కొత్త పద్ధతి మా సైడ్ అయితే. మీకు అయితే మీకు కొత్త కాబట్టి ఇక మళ్ళీ మళ్ళీ వీడియో తీయాల్సి వచ్చింది అట్లా.
మేము మళ్ళీ ముచ్చట ఏంటంటే మేము ఈ అడ్ల అలికిల నుంచి ఒక్కసారి కూడా అబద్ధం కాదు, నిజంగా చెప్తున్నా, ఒక్కసారి కూడా వర్షం వల్లే మాకైతే ఈ పొలం కాలువ నీళ్ళ మీద ఆధారపడి ఉంది. కాలువలు కూడా ఇప్పుడేం వస్తలేవు, వర్షం కూడా వల్లే. కానీ అబ్బా ఆ దేవుని దయతోని మాకైతే అడ్లు మొలకలు అయితే మంచిగా వచ్చేసినాయి.
మొలకలు వచ్చాయి,
చూస్తారా చూడండి అగో
సూపర్ వచ్చింది. దొడ్డాలు చూద్దాం బా రమ్య. దొడ్డాలు
ఇవైతే సన్నపట్లు, ఇటు సైడ్ అయితే ఇక దొడ్డర్లు రెండు పాయలు వేసి అల్లిన అలికినాం కదా చూడండి.
ఇక ఫ్రెండ్స్, ఇవి దొడ్డాలు. వావ్, కింద కింద వచ్చింది అంటే దీని కింద కొంచెం పదన పట్టుకుంటా కదా రమ్య.
ఇవైతే దొడ్డర్లు చూడండి. అంటే చీరలకు కొంచెం మంచు అన్నది పట్టుకొని ఉంటది కదా, అవి చూస్తారా. ఆకుల కింద చూడండి, ఆకుల కింద సరిగ్గా రాలే, ఇంకా చాలా ఉన్నాయి విత్తనాలు అయితే ఇంకా వచ్చేటి. ఇక చీరల కింద అయితే మొత్తానికి మొత్తం అయితే వచ్చేసినాయి, ఇంకా సగం అట్ల అయితే వచ్చేటి ఉన్నాయి. అందుకే ఇవైతే తీయొద్దని అనుకుంటున్నాం.
ఆగు రమ్య, ఆగు, బొంత కింద ఎట్లా చూద్దాం మరి. బొంత కింద మరి ఎంత ఎంత మంచిగా వస్తుందో చూద్దాం. ఆగు సూర్యవ్వ, ఇగో ఇక బొంత కింద సూపర్ వచ్చింది. దీని కింద పదిని ఉన్నది, అంటే పదిని పట్టుకుని ఉన్నాను అంత బొంత. ఫ్రెండ్స్ ఇక మసాలా అయితే ఇట్లా వేస్తాం. ఆ పద్ధ
అంటే నీళ్లు నీళ్ళ సౌకర్యం మంచిగా ఉండి నూతులు మోటార్లు రిక్కులు ఉన్నోళ్ళు అయితే మంచిగా బురద నార అలుకుతారు.
బురద నారు వస్తాం.
మొలక మొన్న ఊహించినాం కదా, మొలక అడ్లు నానబోసి మూడు రోజులకు మొలక వచ్చినాక బురదలు అలుకుతారు. ఇక మాకైతే ఇక నీళ్ళ సౌకర్యం లేదు కాబట్టి మేము పొడి దిక్కులు అలికినాం. ఇక నీళ్లు ఉన్న వాళ్ళు అలా, నీళ్లు లేని వాళ్ళు ఇలా అయితే అలుకుతారు. రెండు రకాలుగా నార్లు అయితే అలుక్కోవచ్చు చూడండి.
ఇది పద్ధతి.
ఇప్పుడు దిక్కులు అడ్లాలు కూడా ఇట్లా వస్తుంది మొలక. యాక్చువల్గా మేము వర్షం లేదు రాదనుకున్నాం కదా, మన చినుకులు లేవు రోజు నుంచి చాలా కష్టమైంది. మరి పిట్ట పుక్కుడు తొందరగా పిట్ట పుక్కుతుంది మనకి, ఏంటంటే వర్షం లేకపోతే పది పదన ఉండదు కాబట్టి పిట్ట పుక్కుతుంది. దేవదాల పిట్ట పుక్కుతుంది, మొలకలు వచ్చినాయి. ఇప్పుడు కొన్ని నచ్చేటివి ఉన్నాయి.
మొత్తానికి అయితే మా పొలంలో అయితే మొలకలు వచ్చేసాయి. ఏమంటావు బావా?
ఏ సూపర్ అమేజింగ్.
ఇక ముచ్చటేంది, మొలకలు అయితే వచ్చేసినాయి.
ఇది ఇది స్టార్టింగ్ రమ్య అలికింది అట్లు. మరి రమ్య చేతి గుణం ఎట్లుందని చెప్పి చూసినాం, కానీ పర్వాలేదు దేవదాల వర్షం చినుకు లేకున్నా కానీ మొలక వచ్చింది.
మొదటిసారిగా నేనే మొదలు పెట్టినా. ఇంకా అంటే ఎప్పుడు కూడా నేను అట్లా అలకలే, ఇప్పుడే ఫస్ట్ టైం. ఇక అది మా బావ సపోర్ట్తోనే నేను అలికిన. ఏం కాదు రమ్య, దానికి ఏముంది, మనం భయం భయపడితే ఏదైనా భయంగానే ఉంటుంది. మనం ముందుకు వస్తేనే ఏదైనా సాధించగలం, దేన్నైనా కానీ మనం తెలుసుకోగలం. నువ్వే అలుకు ఏం కాదని నాతోనే అలిపించిండు.
అంటే నేను అది ఇన్స్పిరేషన్ అన్నట్ట మోటివేట్ చేసిన రమ్యను,
అంతే మరి. అంటే మనకు రాదు అని భయపడితే అది అక్కడనే ఆగిపోతుంది.
అక్కడ అయిపోతుంది.
ఏదైనా ముందడుగు వేస్తేనే అది మనకు వస్తుంది, దాని గురించి మనం తెలుసుకోగలుగుతాం. అందుకే నేనే అలికిన.
కానీ మస్తు భయపడ్డాయి ఫ్రెండ్స్, ఎందుకంటే మొదటిసారి కదా అట్లా మొలకత్తే రావు మా బావ ఇంత తిడతాడు అని చెప్పేసి కొంచెం ఫీల్ అయింది, ఎమోషనల్ ఫీల్ అయింది. కానీ అట్లది ఏముంది, అలకుండా నేర్చుకోవాలా, ఏడ కాకపోతే మళ్ళీ వేరే దగ్గర అలుకోవచ్చు, కానీ తెలియదు కదా పని తర్వాత ఎలా తెలియాలని చెప్పేసి అలికిపించిన. మొత్తానికైతే మా అట్లు మొలకలు వచ్చినాయి.
చాలా సంతోషంగా ఉంది.
ఓకేనా?
చూడండి, చూస్తురా కదా మరి మనమైతే ఇక ఇక మేమైతే ఇప్పుడైతే ఒడ్డు పోయాలి. ఇక ఇగో ఒడ్డు అయితే ఇక్కడ పోయింది.
ఒడ్లు పోయాలా ఫ్రెండ్స్?
ఇక మేమైతే ఒడ్డు పోస్తున్నామని చెప్పిన కదా, ఒడ్డు ఇట్లా నదలు ఉంటే ఆ మళ్ళీ నీళ్ళన్నీ కిందికి జారొచ్చేసి ఈ మళ్ళీకి వచ్చేస్తాయి. ఇక మా మళ్ళీ నీళ్ళు ఆగాయి. కేజీలు నడిచేటప్పుడు కూడా కేజీలు చక్కగా తిరగాక మొత్తం దిగవాడు బండి దిగబడడం, ఇక యాత కూడా వెయ్యరాదు. అందుకే ఇగో ఇట్లా ఒడ్లు అయితే పోసుకోవాలి. ఈ ఒడ్లు అయితే పోస్తున్నాం. ఈ కట్టెలు ఎందుకు కొట్టినాం చెప్పన్నా, ఈ కట్టెలు అయితే ఒడ్డుకు బలంగా ఉంటాయి, ఎక్కువ నీళ్ళు వచ్చినా కానీ ఒడ్డు తెగి కోసుకపోకుండా అయితే ఇగో సెట్ అయితే ఇవి అయితే ఈ ఒడ్డుకు దీముంటుందని ఇగో ఇట్లా ఒడ్డు కట్ అయినప్పుడు ఇట్లా పోస్తాం. చూస్తురా
చాలా రెండు వెళ్తాయి, మూడు వెళ్తాయా? మూడు కొయ్యలు చాలా చాలు.
ఏమో మూడు కాయలు ఏరిపోతాయి కానీ ఈ మధ్యలో ఏమన్నా అడ్డం వేయాలి.
మట్టి జరుపు, మట్టి జరుపు అయిపోతుంది, మడ్డలాగా పురకలు వేసుకో ఉన్నాయి కదా అవి పురకలు వేస్తారు.
కొంచెం
ఫ్రెండ్స్ చూస్తారా, ఇట్లా ఒడ్డు ఇరిగిపోతే ఇట్లా సపోర్ట్ ఉండాలి కంపల్సరీ. మరి ఎంత మట్టి పోసినా ఆగది, కొయ్యలు కొట్టుకోవాల్సిన కంపల్సరీ. లేకపోతే మాత్రం మనం ఈ నాటేసేటప్పుడు మాత్రం ఒడ్లు మొత్తం కయ్యల కాయలు అయిపోతాయి. ఓకేనా?
నీళ్ళ బాటలు తెచ్చినావా? దూపు అవుతుంది మరి.
నిలబడి ఉందాడా? ఉన్నది. ఏది ఇది అయినా కదా తాగుదాం.
కొంత ఎత్తి అన్న నేను
ఇంకో ఎత్తు కదా, ఇగో ఇది ఎత్తు. నేను నేను అవి తీసుకొస్తా పొరకలు.
పొరకాలు తీసుకురాపు మరి. నేను ఎవరి దగ్గర దగ్గరున్న మరి ఎత్తిపోతున్నా, అటు కూడా ఎత్తుతా మరి.
ఎత్తు.
పొరకాలు తీసుకురాపు
సరే మరా
మెల్లగా చేతి తెంపుకునేది.
వెళ్ళ రమ్య అడుగు. పొరకాలు.
ఇక్కడ ఉత్త ప్లేస్ అంతా వేస్ట్ అయిపోతుంది. మన విత్తనాలు పెట్టాలి. అప్పుడు చిక్కుడు విత్తనాలు తెచ్చిన ఎలా పెట్టినా ఉన్నాయా?
మరి అందుకే ఉన్నాయి ఉన్నాయి నా జేబులు ఉన్నాయి. ఇది కొట్టేస్తే
చిన్న కొట్టలు ఉన్నాయి కదా,
కొట్టలే తీసుకురా ఒక తట్టలు ఉంది.
ఇగో చిన్న కొట్టలు.
పొరకలు కాలిపోను పోయినా ఎండాకాలం కొట్టిన పడితే ఈ గోసు ఉండపోవు, అంతా జిబ్బుకపోయినాయి. ఈ కొడలు పెట్టాలి కిందికి కాలక్కడ
ఇప్పుడు ఈ పొరకలు మనము వడ్లు పోతున్నాం చూడు, ఆ వడ్లల్లో పెట్టేసి మట్టి పోద్దాం ఇక, అంతేనా?
ఆడ పెట్టాలా. అదే అదే ఇది అయితే అంత గుంజు కొడలు పెట్టుకుంది ఇదంతా
కొద్దిగా అడుగుతారు వీటి మీద మంచిగా వల్ల చిక్కుడు విత్తనాలు ఆ బొబ్బరిత్తులు పోస్తే మొత్తం మంచిగా వీటికి వాడతాయి.
అదే మొత్తం అదే
ఇటు పొలాలు వేసినామంటే ఇక ఏవి కూడా రావు, జంతువులు అవి ఇవి మేకలు బర్రెలు ఏవి రావు. ఇక పొలాలు ఎత్తింది కానీ పట్టుకోనా కొంచెం పంపుతావా?
పట్టుకో. ఎలా ఎలా అదే
చూస్తారా ఫ్రెండ్స్, ఇట్లా ఉంటుంది. ఇక మేమైతే ఇక మా పొలంలో అయితే ఇది గెట్ రోడ్డు మీద ఇట్లా బండ్లు అయితే ఉన్నాయి. ఇక ఈ మధ్యలో ఖాళీ ప్లేస్ అంతా వేస్ట్ గానే ఖరాబ్ అయిపోతుంది. ఇక వేస్ట్గా అంటే ఇక మేమైతే ఇక్కడ చిన్న చిన్న విత్తనాలు అయితే పెట్టాలనుకుంటున్నాం. అందుకే ఈ పొరకలన్నీ కొట్టేస్తున్నాం. ఈ పొరకలు కూడా ఈ వడ్లలో పెట్టేసి మట్టి పోతే వడ్లకు కూడా బలం ఉంటుంది. ఇక్కడ కూడా నీట్గా మంచిగా ఉంటుంది. ఎందుకంటే జిబ్బు జిబ్బు ఉండేసరికి ఏంటంటే ఇలా పాములు పెద్ద పెద్ద పింజర్లు అన్నా కానీ ఏర్పడే, ఎందుకంటే వడ్ల మీదకి వెళ్ళి మొత్తం గడ్డి ఏర్పడకుండా ఉంటుంది కదా, వడ్లలోకి వెళ్ళి వచ్చేదాకా కూడా తెలియదు, బాగా డేంజర్గా ఉంటుంది. అందుకే పొలంలో అయితే మంచి ఇట్లా నీట్గా చేసుకోవాలా, జిబ్బు ఉండకుండా. మేమైతే ఇట్లా చేస్తున్నాం చూస్తారా. ఈ ఖాళీ ప్లేస్లో కూడా మేము విత్తనాలు పెడతాం. ఓకేనా? అయిపోయిందా? అవిటి చిక్కుడు ఇత్తులు అవిటి
రమ్య అయిపోయిందా పొరకలు కొట్టుడు?
అయిపోయింది.
సాలిగా ఏం కత్తి అంతమంది మన చెట్లు ఎత్త అయిపోయి పెట్టిన చెట్లు.
లేస్తాయి అవే కానీ
ఇగో సిక్కుడు తీసుకో. ఇంకో కొన్ని ఇత్తనాలు ఎత్తా ఒక బీర బీర ఎత్త అయిపోతుండే. బీరెత్తు లేకుండేనా?
వేరే విత్తనాలు ఉన్నాయి కానీ రెండు రకాల చిక్కుడిత్తులు పెడదామని.
తెల్ల తెల్ల అందుకే రెండు వేరే వేరే ఉన్నాయిగా.
వేరే రెండు రకాలు బొబ్బరిత్తులు తీసుకొస్తా మళ్ళీ వచ్చినప్పుడు, బొబ్బరిత్తులు మళ్ళీ వచ్చినప్పుడు తీసుకొస్తా. ఇప్పుడైతే ఇది పోతం చేద్దాం, ఇక పెడదాం పెడదాం అనుకోని ఆ టెన్షన్ టెన్షన్లకి ఇవైతే ఇవైతే పెడతాయి
సరే పోనీ ఇవైతే పెట్టు, మళ్ళా జాగానైతుంది కదా మళ్ళీ పెట్టచ్చు. వాన వాడట వాన వాడేటప్పటికి బగ్గలు అవుతుంది తీయు మీద మీద లేస్తుంది. పిట్ట బుక్కే ఉందా లేస్తుంది.
లేస్తాయిగా.
కోడి పిల్లలు తవుడు ఉంటే మన ఇంటికాడ ఎక్కడైతేనేమో కొంత లోతు తవ్వాలా ఇది అవసరం.
లోతు ఏం తవ్వాయి కానీ ఇప్పుడే ఫస్ట్ కదా, ఇన్ని రోజులు అంటే ఇక అనుకోలే ఇక అంత జిబ్బు జిబ్బు ఉండే.
కానీ ఈసారి చూద్దాం ఫస్ట్ టైం ఇటు మనం ఎప్పుడు కూడా ఈ బండకు
ఇటు పొలమే ఉండే ఎప్పుడు నీళ్లు వాడతాయి కదా, పదనకు అంత నీరు వచ్చి ఉడికిపోతే ఏమో అత్తయ్య రావా అనుకున్నాం. ఇక ఈ గడ్డకైతే నీళ్ళు ఎక్కాయి కదా, మరి ఈసారి ఇప్పుడే ఫస్ట్ టైం చూద్దాం మరి ఎట్లుంటుందో తర్వాత ఇక
ఎట్లయితే అట్లా ఉంటే ఉండని పోతా పోని, మరి మన చేతులు ఏముంది.
అంతే ఇక. ఉందా ఇలా సీమలు సీమలు
మెల్ల మెల్ల ఇవి ఇప్పుడు ఇప్పుడు మనం తవ్వినాం కదా, చల్లా మంచిగా సీమలు అన్నాయి.
సీమలు
అదే మరి జాగ్రత్త చూడుకో ఎంత ఇంట్లో పందికొక్కలు కూడా పొక్కలు చేసినాయి. జిబ్బు ఉంటే గిట్టుంటుంది కథ అనలేతావా?
ఒక రెండు ఎత్తగా
అవి ఏటత్తా తీగటత్తా బయటకు అవి ఎటు కాకుండా వేసిన వల్ల ఏం కదంటవా?
ఇంకా బయటకు వెళ్ళదా ఇంకా దాంట్లో పదన ఉంటుంది ఈ బండ దగ్గర. మరి సాలిగా ఇవి
సాల్తీ అన్ని సిక్కులు పెడతా, మళ్ళీ మిగతా ఇత్తులు ఏడ పెడతావు?
అటు సైడ్ ఉంది సంధిలో కొద్దిగా ప్లేస్.
సరే సరే ఇవి ఉండను ఒడ్లైతే పోద్దాం పైగా.
ఇవి వచ్చినాయి పోదాం పోద్దాం, భయం అవుతుంది ఇక బాగా.
నడిగా ఒడ్లు పోద్దాం.
అత్తున్నప్ప ఒడ్లు పోద్దాం, మళ్ళీ బర్రెలు వస్తే ఇంటికాడ కట్టేస్తుంది, బర్రెలను కట్టేసేవాళ్ళు కూడా వాళ్ళు లేరు.
ఈ బర్రెలు వస్తాయి పొద్దు మరి పాప చెల్లు మరి తెల్లండి
పోయాలి ఇక. ఈ పొరకలన్నీ తీసుకుపోదామా?
మేము ఓటుకేద్దాం ఇంకేంది. ఫ్రెండ్స్ చూసిరా ఇట్లా ఉంటుంది పరిస్థితి. ఇక ఒడ్లు తెగిపోతే ఇట్లా మేము పొరకలు వేసుకొని ఇక ఒడ్లను మాత్రం బలం చేసుకుంటాం. మరి అమ్మ కూడా కష్టపడుతుంది, నేను అద్దన్నా కానీ పాపం వచ్చింది.
నేను రాకపోతే ఒక్కరికి ఇబ్బంది కాపోతుండే నాకు అట్లా.
ఇబ్బంది అవుతుంది కానీ ఎందుకంటే మొగలు చేసే పని.
ఎందుకంటే కొంచెం అంతకంత ఆసరా. ఇంటికాడ ఉంటే ఏం చేసేది?
సరే పోనీ అట్లయితే ఓం పని ఎట్లయితే
ఏదైనా మనం తిప్పి చేస్తుంటేనే కదా మంచిగా పంట తెస్తుంది. మనం చెయ్యనే చేస్తున్నాం
మెల్ల ఒడ్డు మీద మెల్ల అది ఇస్తాం ఇటు ఏ దుర్గా కదా ఒకటి చేస్తాం ఏది ఫ్రెండ్స్ చూస్తారా ఇట్లా పోసుకోవాలా, లేకపోతే ఒడ్డు అస్సలు ఆగది. ఎందుకంటే ఉట్టి మట్టి వస్తే ఒడ్డు మనకు పెరుగుతుంది కానీ తర్వాత కోసుకపోతుంది. ఇట్లా పొరకలు అడ్డ అడ్డమైతే ఏంటంటే కోసుకపోదు. ఇట్లా ఉంటుంది పరిస్థితి. చెప్పు కదా రమ్య, నీ స్టైల్లో చెప్పు, నా స్టైల్లో చెప్తే అర్థమవుతుంది కాదు.
ఎందుకు అర్థం కాదు కానీ చెప్తున్నావు కదా నువ్వు, ఇంకేంది ఇక.
అంతేనా?
ఎందుకంటే మట్టి మట్టి పోతే ఏంటంటే నీళ్ళు బాగా వచ్చినప్పుడు, వర్షం పడ్డప్పుడు నీళ్ళు బాగా వచ్చేసరికి మట్టి అన్నది కరిగి అంత ఇక జారిపోతుంది, ఒడ్డు ఈజీగా తెగిపోతుంది.
కరిగిపోతుంది, జారిపోతుంది,
ఇదేంటంటే ఈ ఈ కొయ్యలు కానీ లేకపోతే ఇలాంటి కట్టెలు కానీ పొరుకలు లేకపోతే ఇంట్లో గడ్డి కట్టెలు కూడా వేసి తొక్కుతారు.
తొక్కుతారు
ఇవన్నది కొంచెం ఇక బలం ఇస్తాయి అన్నట్టు అట్లా.
అట్లా. ఒకసారి ఎక్కు చెప్పులు ఎక్కి తొక్కుతా మరి మెల్ల మరి దానికి ముళ్ళు ఉన్నాయి.
తొక్కుతా కానీ ఇంకా కొంచెం పోయి మట్టి
పోతావా?
పోయి
మెల్ల మెల్ల నేను పక్క పోయారా కళ్ళ కుత్తాయి పట్టు ఇవి అనగలపా
నిండా నిండా తీసుకురా. నువ్వు ఎత్తి నేను తీసుకొస్తా కదా అనుగుతాయి. ఇక్కడ దగ్గర ఎత్తు, ఎత్తున్న కాడ ఎత్తు కదా.
మన బొంద అవుతుంది. మట్టి అనేది ఒక్క దగ్గర ఎత్తద్దు, మట్టి అనేది ఒక్క దగ్గర ఎత్తద్దు. మళ్ళీ ఈ మూలకు బొంద అవుతుంది. ఈడ కొంచెం ఆడ కొంచెం తీయాల మట్టి. తర్వాత ఇబ్బంది కదా, ఇబ్బంది కదా.
ఇలా మొత్తం కంప్లీట్ చేద్దామా మరి? ఎట్లా అంటావు?
ఇవి రెండే ఒడ్లు కదా, ఏ ఇవి రెండే ఏం కాదు, మట్టి కూడా బాగుంటుంది, అయిపోతుంది ఇక.
రెండే ఉన్నాయి కానీ అదే
అయిపోద్దా? తొక్కుతావా? తొక్కు మరి మెల్ల మీద మీద తొక్కు. నేను ముళ్ళు నేను ముళ్ళు ఎలా మరి ఒడ్డు కూడా కొట్టావు
ఏ కూలది
అదే మరి
ఒడ్డు ఎట్లా కూలుతుంది? ఒడ్డు పోతున్నాం కదా, కూలే ఒడ్డే మంచిగా మరి గట్టి ఉంటుంది అనుతుంది అన్నట్టు.
అంత
చూస్తారా ఫ్రెండ్స్, ఇక రైతుల కష్టాలు అయితే ఇలా ఉంటాయి. మొత్తానికైతే మేమైతే ఇక ఒడ్డు పోతున్నాం. ఇక ఒడ్లు పోసి ఇక ఇక వర్షాలు ఎప్పుడు పడతాయో ఆకాశంకి అయితే ఎరుతూనే ఉంది. కాలువలు వస్తే ఇక మొత్తం భూమి నానికి ఇక ఆ లోపు అయితే నారు పెరిగిపోతాయి. ఈ ప్రాసెస్ అంతా అయ్యే లోపు ఇక ఇలా ఉంటుంది. ఓకేనా మరి? ఇంకా
ఇంకేముంది, అమ్ముక పట్టుకుపోతాం ఇక. ఎంత పోసేసి
మరి నువ్వు అది కొయ్యు. ఇక నేనైతే ఏం చెప్తాను కదా, ఇంటికాడ మన చిన్నోడి చూస్తాను, నీకు గుర్తే కదా, మళ్ళీ లేట్ అవుతుంది.
అంటే చిట్టా.
చిట్టి కాదు, చిన్న దుడ్డే, చిన్న దుడ్డకైతే నేను అక్కడ గడ్డి మంచిగా ఉంది, అదైతే ఇక గడ్డి కోస్తా.
ఓ మా చిన్న దుడ్డే.
ఒకటే ఒడ్డు ఉంది కదా, నువ్వు ఒక్కనే కోసేయి, పొరకలు కూడా వేసినావు ఆల్రెడీ.
సరే సరే మరి ఎందుకు మళ్ళీ పోతా వాళ్ళకు చిన్న సందర
ఎందుకంటే టైం సేఫ్టీ అయిపోతే నువ్వు అది కోసేలోపు ఇది నేను గడ్డి కోసింది అనుకో, కథం ఇంటికి వెళ్ళచ్చు.
పోయి మరా
ఓకేనా మరి? నేనైతే ఇప్పుడు మా చిన్నోడి కోసం గడ్డి కోస్తున్నా. ఇంకో ఒడ్డు ఉంది, ఇక మా బావగారు అయితే మా శ్రీవారు ఒడ్డు కోస్తారు, ఇంటికి వెళ్ళిపోదాం.
నేను పోతా పో.
ఓకేనా?
Right okay.
వస్తాం మరి. చిన్నోడి కోసం అయితే గడ్డి వస్తున్నా. చిన్నోడు అంటే మీ అందరికి తెలిసిందే, మా చిన్నది ఉంటే మేము ఎప్పుడు పొలంలోకి వచ్చినా బయటకు వెళ్ళినా మాత్రం పనంతా పూర్తయినాక కనీసం ఒక సందడంతా గడ్డి ఇంటికి తీసుకుపోతాం. ఎందుకంటే మేము ఇంటికి పోగానే మాకైతే ఎదురుగా ముఖం పెట్టి అరుస్తుంది. ఇక దాని ముఖం చూడగానే నాకైతే ఎంతో అబ్బా తేకపోతే అని అనిపిస్తుంది. ఇక చూస్తారా, నేనైతే గడ్డి వస్తున్నా. అయిందా ఒడ్డు కోసుడు? పోదాం, మళ్ళీ బర్లొచ్చి టైం అవుతుంది. ఇంటికాడ వాళ్ళు లేరు, కట్టే.
అయిపోయింది.
మక్కల పడ్డదనుకో కసిరి కాడికి పిలిపిస్తారు.
అయ్యో పోదాం పోదాం, అయిపోయింది.
వినమంటదా?
ఇంకే కొంచెం కోసా ఇక
అదే మరి జల్ది కానీ
ఒక రెండు తట్టలు అయితే అయిపోయినట్టే.
లేని కథ అవుతుంది. ముందే మక్కలు పెరిగినాయి, ఇళ్ళతో కథ కాదు, దుర్మన కట్టుకుంటారు ఇక.
ఈ గొడ్డీలు రేపు వస్తుంది పంప.
అదే గడ్డి కూడా కోసి అయిపోయింది ఇక.
రైట్ రైట్, మళ్ళీ మనతో మాట్లాడు
మాటనా దుర్మానం పెట్టుడు కత్తది కథ మరి కాదు.
సరే సరే పోపా చాలు దీపా.
కాదా?
ఏ మళ్ళీ పొద్దు పోతుంది, ఆరున్నర అవుతుంది.
ఓకేనా ఫ్రెండ్స్, మరి మేమైతే ఇక ఇంటికి పోతున్నాం. పచ్చగడ్డి మంచిగా ఎంత కోసినా ఇంకా
నడు
ఓకే మరి పోదామా? ఓకేనా, బాయ్. ఈ రోజుతో ఈ వీడియో సమాప్తం. చూసి ఎలా ఉందో తప్పనిసరిగా అందరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్ అప్పు.
బాయ్. ఓకేనా, పోదాం మరి.
దమ్మత్తుంది నాకైతే.
బాగా నాకు నేను ఒడ్డు కంటిన్యూ అవుతానే కంటిన్యూ రమ్య గడ్డి వచ్చినాయి
గడ్డి కోసినా మళ్ళీ ఏంటంటే ఇక వాటర్ అయిపోయింది, తెచ్చుకున్నాం బాటలు తెచ్చుకున్నాం కానీ.
నీళ్ళు అయితే.